శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నమస్కారం. ఇవాళ వాస్తు విషయాల్లో మనం మన ఇల్లు ఏదైతే మన గృహం ఉంటుందో రోడ్డు కన్నా పల్లంలో ఉంటే వచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, సాధ్యమైనంత వరకు రోడ్డు కన్నా మన ఇల్లు అనేది పల్లంలో ఉండటం అంత మంచి పద్ధతి కాదు. ఎందువల్లంటే యజమాని కావచ్చు, పిల్లలు కావచ్చు, లేకపోతే ఇంట్లో ఉండే వ్యవస్థ అంతా కూడా కొంత ముందు వెళ్ళలేక వ్యాపారంలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, మనం అనుకున్న ఫలితాలు సాధించలేని పరిస్థితి ఉంటుంది. ఇంట్లో పిల్లలు చదువుల విషయంలో కావచ్చు, లేకపోతే పెళ్ళిళ్ళ విషయంలో కావచ్చు, కొంత వెనకడుగు వేయాల్సిన పరిస్థితులు అనేవి రోడ్డు కన్నా మన ఇల్లు ఎప్పుడైతే పల్లంలోకి వస్తుందో ఈ విధమైన ఫలితాలు అనేవి ఏర్పడుతుంటాయి. ఇంట్లో అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఏ పని అనుకున్నా కూడా మనం కాస్త అది మనం అనుకున్న ఫలితాలను అయితే మనం సాధించలేని పరిస్థితి ఉంటుంది. అయితే రోడ్డు కన్నా మన ఇల్లు పల్లం ఏర్పడడానికి సాధ్యమైనంతవరకు కారణాలు ఏముంటాయంటే, మనం ఇల్లు నిర్మించుకునేటప్పుడు మనం ఉండే ప్రాంతంలో కావచ్చు, ఏదైనా కావచ్చు, మనం ముందుగానే ఒక ఫీటో రెండు ఫీట్లో అవకాశం ఉన్నంత కొంతమంది మూడు ఫీట్లు హైట్ అయితే నిర్మించుకుంటారు. కానీ మనకి జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా రోడ్లు అనేది వేయటం జరుగుతుంది. అవి తీసి వేయటం ద్వారా కొన్ని ఏళ్లకి, అంటే ఒక ఐదేళ్ళు కావచ్చు, పదేళ్ళు కావచ్చు, పదిహేను ఏళ్ళు కావచ్చు, సంవత్సరాల తర్వాత మెల్లిగా రోడ్డు అనేది కొంత హైట్ ఎక్కువయ్యి ఇల్లు అనేది పల్లంలోకి వెళ్ళిపోతుంది. ఇది సాధ్యమైనంత వరకు సిటీ డెవలప్ అయిన ప్రాంతాల్లో ఈ పరిస్థితి అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి అయినా కూడా అంటే వాస్తుపరంగా అది లోపమా కాదా అని తెలుసుకునే పరిస్థితి చాలామందికి ఉండదు. ఎందుకంటే అసలు వాస్తుకని వచ్చేవాళ్లే ముందు జాతకాలు కావచ్చు, ఇంకా వేరే వేరే విధంగా అన్ని ప్రయత్నాలు అన్నీ అయిన తర్వాత ఎవరి ద్వారానో అరే వాస్తులో ఏమన్నా ఇబ్బంది ఉందేమో అని తెలుసుకున్నప్పుడే వాస్తుకి వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే మనం తెలుసుకునే లోపే అందులో మనం ఇబ్బందుల్లో పడి ఉండే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ ఎక్కువగా ఇది తూర్పు ఉత్తరం రోడ్లు ఉన్న వాళ్ళకి ఇబ్బందులు అనేవి ఇంకాస్త ఎక్కువగా ఉంటాయి కంపేర్ టు పడమర కానీ దక్షిణం కానీ ఉన్నవాళ్ళు. ఎందుకంటే దక్షిణంలో కొద్దిగా హైట్ రోడ్డు వచ్చినప్పుడు అంత తెలియకపోవచ్చు దాని యొక్క బాధలు, లేకపోతే అది అది ఇబ్బందికరమే ఉంటుంది, అది కూడా వాస్తుపరంగా లోపమే. కానీ తూర్పు ఉత్తరాలు ఉండే వాళ్ళకి కన్నా కూడా పడమర దక్షిణాలు ఉండే వాళ్ళకి అంత ఇబ్బంది తెలియకపోవచ్చు.
వారికి కూడా ఇబ్బందులు ఉంటాయి. కానీ వీరు తూర్పు ఉత్తరాల్లో ఉండేవారికి, ఎందుకంటే మనకు ఉండే రోడ్డు డైరెక్ట్గా ఉంటుంది కాబట్టి అది తూర్పులో కావచ్చు ఉత్తరంలో కావచ్చు మనకన్నా హైట్ అవుతుంది కాబట్టి ఇంటికన్నా ఎక్కువ పెరిగి ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బందులు అనేవి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకని మనం ఎప్పుడైతే ఈ విధంగా అంటే ఇల్లు నిర్మించుకునేటప్పుడే ఒకవేళ ఇలా వస్తున్నాయి అనుకున్నప్పుడు ఇల్లు నిర్మించుకునేటప్పుడే స్లాబ్ వేసుకునే పద్ధతిలో కనుక మనం కాస్త అంటే పది అడుగులు పదిన్నర అడుగులు కాకుండా పదకొండు అడుగులు పైన మనం స్లాబ్ కనుక వేసుకోగలిగినప్పుడు అంటే ఫాల్ సీలింగు ఇట్లాంటివి అంటే ఉన్న స్లాబ్ వేసే స్లాబ్ కూడా హైట్ తక్కువ వేస్తాం, మళ్ళీ దానికి ఫాల్ సీలింగ్ వేసుకొని మొత్తం క్లోజ్ చేసుకునే పరిస్థితులు ఉంటున్నాయి. అలా కాకుండా పదకొండు అడుగులు పదకొండున్నర అడుగులు స్లాబ్ కనుక వేసుకోగలిగితే అంటే ఇలాంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు అంటే ఒక అడుగు ఒక అడుగున్నర కన్నా మన ఇల్లు పల్లంలో ఉన్నప్పుడు స్లాబ్ హైట్ కనుక ఉంటే మనం దాన్ని పెంచుకునే పరిస్థితులు అనేవి ఉంటాయి. అందుకనే కొత్తగా నిర్మించుకునేటప్పుడు అంటే రోడ్లు ఇలా పెరుగుతాయి అనే అవకాశాలు ఉన్న ప్రాంతాల్లో లేదా ఆల్రెడీ ఉన్న ప్రాంతాల వాళ్ళకి అంటే ఇప్పుడున్న ఇంజనీరింగ్ కావచ్చు, ఈ టెక్నాలజీ అంతా పెరిగింది, మనకి దాన్ని ఫ్లోర్ని లెవెల్ చేసే పరిస్థితులు అనేవి మనకి చాలా కొత్త కొత్తగా చేయగలిగే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు స్లాబ్ వేసుకునేటప్పుడే లేకపోతే ముందే ఒక రోడ్డు, ఇది అసలుగా రోడ్డు లేదు మొత్తం ఇప్పుడే ఇంకా మట్టి రోడ్డు ఉన్న వాళ్ళు పెరిగినప్పుడు, సిటీ పెరిగినప్పుడు లేకపోతే గవర్నమెంట్ యొక్క ఆ ప్రాంతం యొక్క డెవలప్మెంట్ అయినప్పుడు ఖచ్చితంగా ఒక ఫీటో రెండు ఫీట్లు పెరుగుతుంది కాబట్టి తద్వారా ముందుగానే ఒక రెండు మూడు ఫీట్లు హైట్లో మనం ఇల్లు అనేది నిర్మించుకోవటం, స్లాబ్ అనేది కూడా ఆ విధంగా ఏర్పాటు చేసుకోవటం వల్ల మనకి రేపన్నాడు రోడ్డు అనేది పెరిగినా కూడా మనం ఈ ఫ్లోర్ అనేది ఆ రోడ్ లెవెల్ చేసుకునే అవకాశం అయితే ఈ విధంగా మనం చేసుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ.